సంక్రాంతి అంటేనే ముందుగా గుర్తుకొచ్చేది రంగురంగుల ముగ్గులు, అందులోని గొబ్బెమ్మలు. సంక్రాంతి రోజున ఏ ఇంటి ముందు చూసినా మహిళలు ముగ్గులు వేస్తూ ఉంటారు. అలాంటి పండుగ రోజున ముగ్గులు పోటీలు నిర్వహిస్తే మహిళల ఉత్సాహమే వేరు. rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని దేగవత్ తాండా గ్రామంలో సర్పంచ్ దేగవత్ సరిత తిరుపతి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మహిళలకు ముగ్గులు పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గులు పోటీలో నూట యాభై మంది మహిళలు ఉత్సాహంగా పాల్గొని రంగురంగుల కలర్స్తో ముగ్గులు వేసి వారి నైపుణ్యాన్ని ప్రదర్శించారు. అనంతరం ముగ్గుల పోటీల్లో గెలుపొందిన మహిళలకు బహుమతులను అందజేశారు. మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే సంక్రాంతి పండుగను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నట్లు సర్పంచ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు Jyothi, Tirupati, Bheemgal deputy ranger Devadas Naik, B R S గ్రామ శాఖ అధ్యక్షులు దేవానాయక్, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
ముగ్గుల పోటీని నిర్వహించారు.
పండగ సందర్భంగా మన దేగవతండ గ్రామ పంచాయతీలో ముందుగా పిల్లలు ఉత్సాహంగా పాల్గొని పోటీలు నిర్వ వాలీబాల్ సంబంధించిన పోటీలు నిర్వహించడం జరిగింది. యువకులు మంచిగా కలిసిమెలిసి మంచిగా ఉత్సాహంగా పాల్గొని ఒక టీం విజేతగా నిలబడ్డారు. ఇంకొక విషయం ఏంటంటే, సంక్రాంతి పండగకి ప్రతీకగా నిలిచేటువంటి ఎవరంటే ముఖ్యంగా మన సోదరిమణులు, మన పిల్లలు, మన తమ ఐక్యాన్ని చాటుకోవడానికి, లేకుంటే పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి ముగ్గుల పోటీలు అందరూ తమ తమలో ఉన్న ప్రతిభను కనప కనపరచడానికి, లేదు అంటే తమ భావాలను వ్యక్తపరచడానికి ముగ్గులు నిర్వహి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది.
ముందుగా రుద్రంగి మండల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు రుద్రంగి మండలంలోని దేగావతండ గ్రామంలో ఇలా సంక్రాంతి సందర్భంగా మరి గ్రామ మహిళలు అలాగే యువకులు ఇలా ఆటల పోటీలు నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా మహిళలు మరి పెద్ద ఎత్తున పాల్గొని ఇలా ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు వారికి కూడా ప్రత్యేక పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా తండాలో దాదాపు వంద నుంచి నూట యాభై మంది మహిళలు మరి బయటకు వచ్చి ఇలా ముగ్గులు వేయడం జరిగింది. అదేవిధంగా యువకులు మరి వాలీబాల్ కానీ అలాగే కబడ్డీ కానీ పోటీలలో మరి ఉత్సాహంగా పాల్గొని ఈ సంక్రాంతి పండుగను మరి ఎంత ఉత్సాహంతో జరిగినందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.